హాయ్ ఫ్రెండ్స్, సో మరి మనకి తిరుమల అంటేనే గుర్తుకొచ్చేది శ్రీ వెంకటేశ్వర స్వామి కదా. వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆ తిరుమలలో వెలిశాడని మనందరికీ తెలుసు. మరి అటువంటి తిరుమలకి మరి ఏమాత్రం తీసిపోకుండా కలియుగంలో వెంకటేశ్వర స్వామి వెలిసినటువంటి మరొక క్షేత్రంగా మరి మన హైదరాబాద్లో చెప్పుకోవేటువంటి హైదరాబాద్ తిరుమల తిరుమలగా మరి మనందరం కొలిచేటువంటి శ్రీ బాలాజీ టెంపుల్కి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నమాట. బాలాజీ చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఎంతో విశిష్టత అయితే ఉంది. మరి ఆ యొక్క టెంపుల్ యొక్క రహస్యాలు ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మరి మా ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీరు చేసేటువంటి చిన్న లైకే కావచ్చు మీకు, కానీ అది నన్ను చాలా మరిన్ని వీడియోస్ చేయడానికైతే ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు దయచేసి మా వీడియోని లైక్ చేసి అలాగే ఈ వీడియోని చిలుకూరు బాలాజీ సంబంధించినటువంటి ఆలయ రహస్యాల గురించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మరి తిరుమలలో ఉన్నటువంటి ఆ యొక్క ఆలయానికి ఎంతైతే ప్రత్యేకత ఉందో మరి చిలుకూరు బాలాజీకి కూడా అంతే ప్రత్యేకత ఉంది. ఎంతోమంది భక్తులు నిత్యం కూడా మరి చిలుకూరులోని బాలాజీని దర్శించుకుంటూ ఉంటారు. మరి హైదరాబాదులో మరి మెహదీపట్నం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట. స్వామివారు స్వయంభూగా వెలిశారని క్షేత్రాలు అయితే చెప్తూ ఉంటాయి. సో మరి ఈ యొక్క స్థల పురాణం కనుక మనం తెలుసుకున్నట్లయితే కనుక ప్రతి సంవత్సరం కూడా భక్తుడు చిలుకూరు గ్రామం నుంచి మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తుడు కాలినడకన తిరుమల అయితే వెళ్ళేవాడంట. కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము కూడా ఆ యొక్క భక్తుడు మరి స్వామివారి యొక్క భక్తి శ్రద్ధలతోటి కాలినడకన తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు చిలుకూరు నుంచి. మరి ఆ ఆ యొక్క భక్తుడికి ప్రతి సంవత్సరం కూడా వయసు పెరుగుతూ ఉండటంతో ఒక సంవత్సరం ఆ భక్తుడు రాలేక తన యొక్క బాధలతోటి తన యొక్క కాలు నొప్పులతోటి ఆ యొక్క భక్తుడు వయసు అయిపోవడంతో స్వామివారి దర్శనానికి రాలేక ఇబ్బంది పడుతూ ఆ సంవత్సరం స్వామివారిని ప్రార్థించాడంట. స్వామి, ఈ సంవత్సరం నేను కాలినడకన నిన్ను చూడడానికి రాలేకపోతున్నానని చెప్పేసి ఎంతో తీవ్ర పరితాపం పడి ఎంతో బాధపడ్డాడు. మరి ఆ భక్తుడి యొక్క బాధను చూడలేక స్వామివారు మరి చిలుకూరులో స్వామివారు తనకు స్వప్నంలో కనిపించి తనకు బాధపడద్దు భక్త, నేను నీకోసం ఈ యొక్క ప్రల ఫలానా ప్రదేశంలో వెలిశాను, ఒక ప్రదేశంలో వెలిశానని అయితే చెప్పడం జరిగింది. మరి స్వామివారు కల్లో కనిపించి చెప్పినటువంటి ఆ యొక్క ప్రదేశానికి ఆ భక్తుడు వెళ్ళి చూడగానే ఇక్కడ ఒక పుట్ట కనిపించిందంట. మరి ఆ పుట్టని మొదట్లో మరి ఆ పుట్టని తవ్వడం జరిగి ఆ పుట్టకి మరి ఒక రాయి రాతిని గుణపం దింపగానే ఆ యొక్క పుట్టలో రాతి విగ్రహానికి తగిలినటువంటి శబ్దం అయితే రావడం జరిగింది. దీంతో భక్తుడు అయ్యో స్వామివారికి ఈ విధంగా మరి గుణపం దిగింది కదా, మరి ఆ స్వామివారికి దెబ్బ తగులుతుందేమో అని చెప్పి బాధపడితే స్వామివారు భయపడవద్దని అభయమిచ్చి ఆ పుట్టని పాలతో కడపని చెప్పి చెప్పడం జరిగిందంట. దాంతో స్వామివారికి ఆ సంబంధించినటువంటి ఆ యొక్క పుట్టని పాలతో కరిగితే స్వామివారు ఆ యొక్క పుట్టలోంచి తన యొక్క నిజరూప దర్శనాన్ని భక్తులకు ప్రసాదించడం జరిగింది. ఆ క్షేత్రమే ఇప్పుడు మనందరము చిలుకూరు బాలాజీగా ఎంతో ఫేమస్గా చెప్పుకునేటువంటి టెంపుల్గా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. స్వయంభూగా స్వామివారు సాక్షాత్తు ఆ భక్తుడి కోసం వెలిసినటువంటి ఏకైక స్వామిగా మరి చరిత్రకైతే ఎక్కడం జరిగిందనమాట. హైదరాబాద్లో మనందరం కూడా తిరుమలలో ఎలా విధంగా అయితే స్వామివారికి ఎంత ప్రఖ్యాత ఉందో మరి అదే విధంగా ఇక్కడ హైదరాబాద్లో చిలుకూరు స్వామికి కూడా ఎంతో ప్రత్యేకత అయితే ఉంది. ఎంతోమంది భక్తులు కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవృక్షంగా స్వామివారిని అయితే పూజిస్తూ ఉంటారు. చిలుకూరు బాలాజీ అంటేనే మరి రాష్ట్రం నలుమూలల నుండి, అలాగే తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, అలాగే దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే ఈ స్వామివారి ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులైనటువంటి రంగరాజన్ గారి గురించి అయితే ఇంకా అసలు చెప్పనవలసిన అవసరమే లేదనమాట. ఈయన నిత్యము కూడా స్వామివారిని తనదైన శైలిలో పూజిస్తూ మరి ఎంతోమంది భక్తి శ్రద్ధలతో కొలిచేని వచ్చినటువంటి విధంగా ఈ యొక్క స్వామివారి టెంపుల్లో ప్రధాన అర్చకులుగా రంగరాజన్ గారు పేరు ప్రఖ్యాతలు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా పూజలు చేసిన ఈ యొక్క ప్రధాన ఆలయంలో పూజారి గారు మాత్రం ఒక ప్రతీతనే చెప్పాలన్నమాట. స్వామివారు చేసేటువంటి స్వామివారికి ఈ యొక్క ఆలయంలో ప్రధాన అర్చకులు చేసేటువంటి పూజలు కానీ, అలాగే స్వామివారి యొక్క విగ్రహ ఆరాధన కానీ, ఇవన్నీ కూడా స్వామివారి యొక్క మూల విరాట్ను చూస్తే మనందరికీ కూడా ఎంతో అద్భుతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ యొక్క మూల విరాట్ మరి ఆ యొక్క స్వరూపం కానీ స్వామివారి స్వరూపాన్ని చూసుకున్నట్లయితే కనుక చిలుకూరు బాలాజీలు ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. అలాగే స్వామివారికి భక్తులు అందరూ కూడా మరి సామాన్య భక్తులు అందరూ తేడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా వచ్చే విధంగా ఈ యొక్క ఆలయం అయితే ఉంటుంది. ఈ యొక్క ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే గనక చిలుకూరు బాలాజీకి అనుకున్నది జరుగుతుంది అని చెప్పి అయితే చెప్తూ ఉంటారు. శనివారం నాడు గనక స్వామివారికి మొక్కుకుని ప్రదక్షిణ చేస్తానని మొక్కుకుంటే గనక అది కంపల్సరీ నెరవేరుతుంది. తర్వాత స్వామివారి ముందుకు వచ్చే ఆ యొక్క ఆలయం చుట్టూ కూడా నూట ఎనిమిది సార్లు అయితే ప్రదక్షిణలు అయితే చేయవలసి ఉంటుంది. మరి ప్రతి శనివారం కూడా మీరు చూసుకున్నట్లయితే ఆలయం అస్సలు ఖాళీనే ఉండదు. ఎంతో మంది భక్తులు ఇసుక వేస్తే రానంతగా వచ్చి స్వామివారికి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. మరి ప్రధాన అర్చకులు వారు మరి ఈ యొక్క ఆలయంలో ఎప్పుడు కూడా నిత్యము కూడా రామనామాన్ని జపిస్తూ ఆ యొక్క రామనామాన్ని అందరి చేత కూడా కీర్తింపజేస్తూ ఉంటారు ప్రధాన అర్చకులు వారు. ఆయన యొక్క సేవ విశేషమైనటువంటి సేవ ఈ ఆలయానికి ఎంతగానో చేసి వెంకటేశ్వర స్వామి వారి సేవలో సేవకు ప్ర కృపకు పాత్రలు అవుతారనమాట. అలాగే ఈ యొక్క ఆలయంలో మరి అందరికీ సామాన్యులకు కూడా అందుబాటులో విధంగా ఉండే విధంగా ఆలయం యొక్క అర్చకులు వారు కూడా చూసుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారికి నిత్యము కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాగే మరి మరి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు కూడా ఎంతో అద్భుతంగా చేస్తూ ఉంటారు. చిలుకూరు బాలాజీకి సంబంధించినటువంటి మరి ఈ యొక్క చరిత్ర అనేది ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. మరి స్వామివారు స్వయంభూగా స్వయంగా సాక్షాత్తం భక్తుడి కోసం వెలిసినటువంటి చిలుకూరు బాలాజీ టెంపుల్ని ఎంతో మంది దర్శించుకుంటూ ఉంటా అంటారు కదా. ఈ యొక్క ఆలయానికి వెళ్ళాలంటే కనుక మరి బస్సు మార్గం అయితే చాలా అద్భుతంగా అయితే ఉండడం జరుగుతుంది. నిత్యం కూడా ఇంతకు ముందు అంతగా బస్సు మార్గం లేకపోయినా కానీ ఇప్పుడు కరెంటు ప్రజెంట్ ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఇంకా టీటీడీ టీటీడీకి సంబంధించినటువంటి చిలుకూరు బాలాజీ సంస్థ సంస్థకు సంబంధించినటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి బస్సులు, అలాగే మరి ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా మెహదీపట్నం నుంచి అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మరి అతి తక్కువ దూరంలో హైదరాబాద్కి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని చూడాలనుకుంటే ఇది మరొక తిరుపతిగా కూడా పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చింది. రంగరాజన్ గారు ఎన్నో విధాలుగా మరి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని ఆ యొక్క ఆలయానికి నలుమూలల నుండి కూడా భక్త జనాల్ని కూడా తీసుకొచ్చే విధంగా, భక్తులందరినీ కూడా ఆకర్షించే విధంగా ఆయన యొక్క ప్రసంగాలు కానీ, ఆయన యొక్క రామనామం కానీ, ఆయన చెప్పేటువంటి రామనామం కానీ ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట. స్వామివారికి చేసేటువంటి కైంకర్యాలు కానీ, అలాగే మరి నిత్య కళ్యాణ అభిషేకాలు కానీ ఇవన్నీ కూడా స్వామివారి చిలుకూరు టెంపుల్లో ఒక అద్భుతంగా నిలుస్తాయన్నమాట. చిలుకూరులో మరి ఎంతగా గొప్పగా ఆలయం ఉన్నా కానీ ఈ ఆలయానికి మరి నలుమూలల నుంచి కూడా ఫండ్స్ కూడా వస్తూ ఉంటాయంట. స్వామివారికి సంబంధించి ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఆలయం అయితే నిర్మించడం జరిగింది. ఈ ఆలయాన్ని ఒకప్పుడు అంతగా డెవలప్ కాక కాకపోయినా కానీ తర్వాత తర్వాత ఈ ఆలయాన్ని అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు ఆలయం యొక్క పంతులు గారు. అలాగే ఈ ఆలయాన్ని స్వామివారు స్వయంభూగా వెలిసి భక్తుల్ని ఎప్పుడూ కూడా కోరినవన్నీ ప్రసాదిస్తారని చెప్పేసి ఈ ఈ చిలుకూరు బాలాజీకి గొప్ప పేరు ప్రఖ్యాతలు అయితే తెచ్చిపెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఆలయానికి సంబంధించి దేవాలయం గురించి ప్రభుత్వానికి ప్రస్తుత నిర్వాహకులకి మధ్య కొంత వివాదం అయితే ఉండేదంట. సో దీన్ని ప్రభుత్వం వారు యాదగిరిగుట్ట దేవాలయానికి అనుసంధానం చేయాలనుకున్నారు. అయితే ఇక్కడ దేవాలయాన్ని కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ధర్మకర్తలు దాన్ని వ్యతిరేకించారు. దేవాలయాల నిర్వహణను వ్యాపారానికి వ్యాపాకరించడా వ్యాపాకరించడానికి సో మరి ఆలయపు అర్చకులు దృఢంగా వ్యతిరేకించారు. ఈ ఆలయంలో హుండీ లేదు. గుడి నిర్వహణ గుడి బయట కల కొందరు దుకాణదారులు, ఊరి ప్రముఖుల ద్వారా జరపబడుతుంది. ఇక్కడ దర్శనానికి ధనిక పేద అనే తారతమ్యాలు ఏమీ ఉండవు. అందరూ ఒకే వరుసలో వేచి ఉండి భగవంతుని దర్శించుకోవాలి. కొంతకాలం వరకు కనీసం రవాణా సౌకర్యం కూడా ఉండేది కాదు ఈ ఆలయానికి. తర్వాత దేవాలయంలో భక్తుడి తాకిడి ఎక్కువ కావడంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి రోడ్డు రవాణా సంస్థ వారిచే ప్రత్యేక బస్సులు కూడా నడిపించే స్థాయికి చేరుకుంది. ఇక్కడ ప్రదక్షిణ చేయడం అనేది ఒక ముఖ్య ఆచారంగా వస్తుందన్నమాట. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు తీరిన తర్వాత ఇంకోసారి వచ్చి నూట ఎనిమిది సార్లు అయితే చేస్తూ ఉంటారు. మరి ఈ విధంగా స్వామివారికి ప్రదక్షిణ చేస్తే తనకు అనుకున్నటువంటి కార్యం జరుగుతుందని చెప్పేసి భక్తులు అయితే ప్రగాఢ విశ్వాసంతో ఉంటారు. అలాగే దేవుని విగ్రహానికి కనులు మూసుకుని కూడా పోకుండా చూసుకోవాలనేసి ఆలయ అధికారులు అయితే చెప్తూ ఉంటారనమాట. మరి దేవుణ్ణి కళ్ళు తెరిచి ఈ యొక్క ఆలయ విగ్రహాన్ని దర్శించుకోవాలని అయితే చెప్తూ ఉంటారు. దేవాలయానికి అర్చకులు పదే పదే చెప్పేటువంటి పాదం కూడా ఇదే.
ఆలయ పరిధిలో ఆలయ నిర్వాహకులు రంగరాజన్ గారు ఒక గోశాల నిర్వహిస్తున్నారు. దానిలో గోశాలలో పుట్టిన కొన్ని అయితే భక్తులకు కానుకలుగా ఇచ్చినవి కొన్ని. రెండు వేల పంతొమ్మిదిలో ఉరుములు పిడుగులతో కూడిన అకాల వర్షంలో అర్ధరాత్రి వేళ ఒక పాడి ఆవు పైన పిడుగుపడి ఒక పేద రైతు కుటుంబాన్ని రోడ్డును పడేసింది. అది చూసిన రంగరాజన్ గారు ప్రకృతి వైపరీత్యాల్లో మూగజీవాలు కోల్పోయిన రైతులను గురించిన వారికి పశువులు ఇచ్చి చేయూతనిస్తూ ఉంటారన్నమాట. మరి ఈ విధంగా గొప్ప చారిత్రక ప్రదేశం కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి దేవాలయం కలిగినటువంటి చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంతో ప్రసిద్ధి చెందిన టెంపుల్లో ఒక గొప్ప ఆలయంగా పేరు ప్రఖ్యాతులు అయితే తెచ్చుకుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మన వీడియో చిలుకూరు బాలాజీ గురించి. సో మరి మీకు మరిన్ని ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలా అయితే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you friends, thank you so much.